కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి రాజ్ కుమార్ గారు చైర్మన్, రాజ్ కుమార్ గారు రాలేదు. ఇలాగ ఆయన ఏ మున్సిపాలిటీ అభివృద్ధికి ఆయన సహకరించడం లేదు. ఎందుకు సహకరించడం లేదు? తలారి రంగయ్య చెప్పడము, ఆయన అడుగుజాడల్లో ఆయన ఆయన సొంత బుద్ధితో లేదు ఆయనకి. కనీసము నేను చైర్మన్ ఉన్నాను, ఈ మున్సిపాలిటీకి ప్రథమ పౌరుడు నేను, నేను అభివృద్ధి చేద్దాము అనే ఆలోచన ఆ చైర్మన్ గారికి లేదు. అంత రాజకీయ అంత రాజకీయ దురుద్దేశంతో అన్ని ఆయన పోయి పోయి అక్కడ టీ బంకుల్లో కూర్చోవడము, ఆడ వాళ్ళ వీళ్ళతో మాట్లాడడం చేయడం చేస్తాడు. కానీ ఇక్కడ మున్సిపాలిటీకి వచ్చి మున్సిపాలిటీ ఆఫీసులో కూర్చొని కమిషనర్ని పిలిచి ఏం సమస్య ఏమని అడగడం లేదు. ఎందుకు ఇంకా అడగడం అడగకపోవడానికి కారణము నీ యొక్క అసమర్థత. నువ్వు వచ్చి మున్సిపాలిటీలో కూర్చొని మున్సిపాలిటీ కమిషనర్ కానీ వాళ్ళందరినీ అడిగి నీ సమ ఏం ప్రాబ్లం అనే సమస్య తెలుసుకొని నువ్వు పరిష్కరించేందుకు కూర్చోవాలి. కానీ నువ్వు ఎక్కడో కూర్చొని ఏదో మాట్లాడడము ఇది పద్ధతి కాదు. అదేవిధంగా ఈ వైసీపీ వాళ్ళు మన గౌరవనీయులు అమిలినేని సురేంద్రబాబు గారిని ప్రతి దాంట్లో విమర్శిస్తున్నారు. ఆయన మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావడం మన అదృష్టం. మనం దాన్ని ఈరోజు మీరు ప్రతిదీ ప్రతి విషయంలో గమనించండి. మన మున్సిపాలిటీకి వచ్చిన తర్వాత ఆయన ఫస్ట్ ఆ డ్రైనేజ్ వ్యవస్థను ఎంతో ఇదిగా ఎంతో సొంత ఖర్చులతో కూడా ఆయన డెవలప్మెంట్ చేస్తున్నాడు. దాన్ని చూసి ఓర్వలేక ప్రతిదీ కూడా ఆయన పైన విమర్శ విమర్శ చేసి ఆయన్ని రాజకీయ దురుద్దేశంతో ఆయన్ని చెడుగా ప్రా చెడుగా క్రియేట్ చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు. మీరు ఆయన పార్టీల అతీతంగా కూడా ఆయన పోయి ప్రతి ఒక్కరిని కలిసి ఆయన ప్రతి ఒక్కరికి సహకారం అందిస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు ఈడ బైపాస్లో యాక్సిడెంట్ జరిగింది. ఆయన బోయలపల్లి సర్పంచ్ భర్త వైసీపీ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళని పలకరించి వాళ్ళకి తన తనకు చేతనైంది సహాయం చేసి వచ్చాడు. అది చూసి నేర్చుకోండి మీరు. మనము మనము చూసి నేర్చుకోవాలి కానీ రాజకీయ దురుద్దేశంతో ఏదో బురద చల్లడం మంచిది కాదు అది. కాబట్టి ముఖ్యంగా నేను తెలియజేయడం ఏమనగా, మీరు తలారి రంగయ్య సార్ గారు కానీ వైసీపీ నాయకులు నాయకులు కానీ మన ప్రస్తుతం ఉండే ఎమ్మెల్యే ఎంతో మంచి హృదయంతో మంచి మనసుతో ఆయన సేవ చేయాలని వచ్చాడు. ఆయనకు మీరు సహకరించాలని నా యొక్క విన్నపము. ఇంత ఇంతటితో.
అందరికీ నమస్కారం. గడిచిన ఐదేళ్లలో ఎక్కడా కూడా డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ ఎక్కడ వేసినా పాపాన లేదు. మన తలారి రాజ్ కుమార్ చైర్మన్ అయ్యుండి కూడా తన బాధ్యతలు మర్చిపోయి ఈరోజు కౌన్సిల్ మీటింగ్ కూడా రావటం లేదు. మేము ఫోన్ చేసినా ఫోన్లో కూడా అందుబాటులో లేరు, కట్ చేస్తా ఉన్నారు. ఫోన్ ఐదారు సార్లు చేసినా కూడా అతను లిఫ్ట్ చేయటం లేదు.
అదే కాకుండా గతంలో ఎటువంటి అభివృద్ధి చేయలేదు. ఇప్పుడు ఏదో మన ఎమ్మెల్యే గారు మన కళ్యాణ కళ్యాణ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావడం ఒక మనం చేసుకున్న పుణ్యం, ఒక దేవుడిలాగా వచ్చారు. ఇప్పుడు ఏదో అభివృద్ధిపై అడుగులేస్తా ఉంటే వైసీపీ నాయకులు కానీ రాజ్ కుమార్, తలారి రాజ్ కుమార్ చైర్పర్సన్ అయి ఉండి కూడా అతను ఏమీ పట్టించుకోవటం లేదు. ప్రతి చోట అడ్డుకుంటున్నారు. అది కాకుండా ప్రజలు ప్రతి వార్డులో నీటి సమస్య ఎదుర్కొంటున్నారు. ఎక్కడ చూసినా నీటి సమస్యతో చాలా విలువిల్లాడిపోతున్నారు. అది కూడా ఒక విధంగా రాజకీయం చేయాలని చూస్తున్నారు వైసీపీ నాయకులు. అది కూడా రాజకీయం చేయాలని చూస్తున్నారు. మనం మన వరకు ఎవరైనా వస్తే అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, నీళ్ళు గ్లాసు నీళ్ళు ఇస్తే మంచిదంటారు. అది కూడా వాళ్ళు ఇది పట్టించుకోకున్నట్ల దానిపై రాజకీయం చేస్తున్నారు. అది రంగయ్య గారు గతంలో ఐదేళ్ళు ఎంపీగా ఉన్నారు మన నియోజకవర్గానికి. ఉషా శ్రీచరణ్ గారు ఉన్నప్పుడు కనీసం మన నియోజకవర్గంలో అడుగు పెట్టనివ్వలేదు ఆమె. కానీ ఇప్పుడు ఏదో మన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సార్ గారు అభివృద్ధి చేస్తుంటే ఆ సార్ పైన మన ఎమ్మెల్యే గారిపై బురద చల్లాలని చూస్తున్నారు. అప్పుడు ఎంపీగా ఉండి కూడా మీరు ఏం చేయలేదు. ఇప్పుడు ఎందుకు గాను మాట్లాడుతున్నారు? మీకు నోరు ఎట్లా వస్తుంది మాట్లాడేకి? ఎందుకు గాను మాట్లాడుతున్నారు? మీకు ప్రశ్నించే అధికారమే లేదు. మీరు ఏం చేసినారని ప్రశ్నిస్తున్నారు. ప్రజలు మిమ్మల్ని వద్దనుకునే మిమ్మల్ని ఓడించినారు. ఇప్పుడు మన తెలుగుదేశం వచ్చిన అధికారం, మన కూటమి ప్రభుత్వము ఏదో అభివృద్ధి చేస్తుంది, ప్రతి చోట అడ్డుకుంటున్నారు. మన మున్సిపల్ చైర్మన్ అయితే కానీ వైసీపీ కౌన్సిలర్లు కానీ ఏ మీటింగ్కి అటెండ్ కావటం లేదు. మేము ప్రజల్లోకి వెళ్ళాలంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ మా మొత్తం అందరూ కౌన్సిలర్లు ఆమోదం ఉంటేనే ఏదైనా వార్డులో పనులు జరుగుతాయి. అట్లాంటిది వాళ్ళు ఎవరు రావటం లేదు. అట్లాంటి రాని పక్షంలోన మనకి పదవులు ఎందుకు, మనకి రాజకీయం ఎందుకు? మనం ప్రజలకు సేవలు అందించలేనప్పుడు మనకి పదవులు ఎందుకు? రాజకీయం ఇవన్నీ చేయలేనప్పుడు మీరు రాజీనామా చేస్తే సరిపోతుంది. చైర్మన్ రాజ్ కుమార్ కానీ వైసీపీ కౌన్సిలర్లు కానీ మేము రెడీగా ఉన్నాం, మేము రెడీగా ఉన్నాం రాజీనామా చేయడానికి. మీరు కూడా రెడీనా? మనం ప్రజలకు సేవలు అందించలేనప్పుడు మనకి పదవులు ఎందుకు? నమస్కారం. గడిచిన ఐదేళ్లలో ఎక్కడా కూడా డ్రైనేజీ కానీ, సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ ఎక్కడ వేసినా పాపాన లేదు. మన తలారి రాజ్ కుమార్ చైర్మన్ అయ్యిండి కూడా తన బాధ్యతలు మర్చిపోయి ఈరోజు కౌన్సిల్ మీటింగ్ కూడా రావటం లేదు. మేము ఫోన్ చేసినా ఫోన్లో కూడా అందుబాటులో లేరు, కట్ చేస్తూ ఉన్నారు. ఫోన్ ఐదారు సార్లు చేసినా కూడా అతను లిఫ్ట్ చేయటం లేదు.
అదే కాకుండా గతంలో ఎటువంటి అభివృద్ధి చేయలేదు. ఇప్పుడు ఏదో మన ఎమ్మెల్యే గారు మన కళ్యాణ కళ్యాణ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావడం ఒక మనం చేసుకున్న పుణ్యం, ఒక దేవుడిలాగా వచ్చారు. ఇప్పుడు ఏదో అభివృద్ధిపై అడుగులేస్తా ఉంటే వైసీపీ నాయకులు కానీ రాజ్ కుమార్, తలారి రాజ్ కుమార్ చైర్పర్సన్ అయి ఉండి కూడా అతను ఏమీ పట్టించుకోవటం లేదు, ప్రతి చోట అడ్డుకుంటున్నారు. అది కాకుండా ప్రజలు ప్రతి వార్డులో నీటి సమస్య ఎదుర్కొంటున్నారు. ఎక్కడ చూసినా నీటి సమస్యతో చాలా విలువిల్లాడిపోతున్నారు. అది కూడా ఒక విధంగా రాజకీయం చేయాలని చూస్తున్నారు వైసీపీ నాయకులు, అది కూడా రాజకీయం చేయాలని చూస్తున్నారు. మనం మన వరకు ఎవరైనా వస్తే అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, నీళ్ళు గ్లాసు నీళ్ళు ఇస్తే మంచిదంటారు. అది కూడా వాళ్ళు ఇది పట్టించుకోకున్నట్ల దానిపై రాజకీయం చేస్తున్నారు. అది రంగయ్య గారు గతంలో ఐదేళ్ళు ఎంపీగా ఉన్నారు మన నియోజకవర్గానికి. ఉషా శ్రీచరణ్ గారు ఉన్నప్పుడు కనీసం మన నియోజకవర్గంలో అడుగు పెట్టనివ్వలేదు ఆమె. కానీ ఇప్పుడు ఏదో మన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సార్ గారు అభివృద్ధి చేస్తుంటే ఆ సార్ పైన మన ఎమ్మెల్యే గారిపై బురద చల్లాలని చూస్తున్నారు. అప్పుడు ఎంపీగా ఉండి కూడా మీరు ఏం చేయలేదు. ఇప్పుడు ఎందుకు గాను మాట్లాడుతున్నారు? మీకు నోరు ఎట్లా వస్తుంది మాట్లాడేకి? ఎందుకు గాను మాట్లాడుతున్నారు? మీకు ప్రశ్నించే అధికారమే లేదు. మీరు ఏం చేసినారని ప్రశ్నిస్తున్నారు. ప్రజలు మిమ్మల్ని వద్దనుకునే మిమ్మల్ని ఓడించినారు. ఇప్పుడు మన తెలుగుదేశం వచ్చిన అధికారం, మన కూటమి ప్రభుత్వము ఏదో అభివృద్ధి చేస్తుంది, ప్రతి చోట అడ్డుకుంటున్నారు. మన మున్సిపల్ చైర్మన్ అయితే కానీ వైసీపీ కౌన్సిలర్లు కానీ ఏ మీటింగ్కి అటెండ్ కావటం లేదు. మేము ప్రజల్లోకి వెళ్ళాలంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ మా మొత్తం అందరూ కౌన్సిలర్లు ఆమోదం ఉంటేనే ఏదైనా వార్డులో పనులు జరుగుతాయి. అట్లాంటిది వాళ్ళు ఎవరు రావటం లేదు. అట్లాంటి రాని పక్షంలోన మనకి పదవులు ఎందుకు, మనకి రాజకీయం ఎందుకు? మనం ప్రజలకు సేవలు అందించలేనప్పుడు మనకి పదవులు ఎందుకు? రాజకీయం ఇవన్నీ చేయలేనప్పుడు మీరు రాజీనామా చేస్తే సరిపోతుంది. చైర్మన్ రాజ్ కుమార్ కానీ వైసీపీ కౌన్సిలర్లు కానీ మేము రెడీగా ఉన్నాం, మేము రెడీగా ఉన్నాం రాజీనామా చేయడానికి. మీరు కూడా రెడీనా? మనం ప్రజలకు సేవలు అందించలేనప్పుడు మనకి పదవులు ఎందుకు?
ప్రజాప్రతినిధులకు, అధికార పార్టీ నేతలకు, ప్రతిపక్ష పార్టీ నేతలకు కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు కౌన్సిల్ సమావేశం ఉంటుంది అని రా చైర్మన్ తలారి రాజ్ కుమార్ గారికి మూడు రోజుల క్రితమే లెటర్ పంపించడం జరిగింది. కానీ ఈరోజు కూడా తలారి రాజ్ కుమార్ గారు కౌన్సిలర్ మీటింగ్కి హాజరు కాలేదు. మున్సిపాలిటీ పరిధిలో ఏదైతే అభివృద్ధి పనులు జరగాలన్నా కూడా, ఏ పని జరగాలన్నా కూడా, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా కూడా మున్సిపల్ చైర్మన్ గారి మున్సిపల్ చైర్మన్ గారి సమక్షతంలో కౌన్సిలర్ మీటింగ్ జరిగి వాళ్ళ ఆమోదంతోనే ఏదైనా పనులు జరగాలి. కానీ గత కొద్ది నెలల నుంచి మనం లెటర్ పెట్టినా కూడా ఆయన రావట్లేదు, కౌన్సిల్ మీటింగ్ రావట్లేదు, కాల్ లిఫ్ట్ చేయట్లేదు. సో నేను గత ఐదు సంవత్సరాలు అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగలేదు. గతంలో నేను కూడా అక్కడి నుంచి అక్కడ ఉండిన దాన్నే కాబట్టి చెప్తున్నాను, ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగలేదు. కాబట్టి కూటమి ప్రభుత్వంలో మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు సార్ గారు ఖచ్చితంగా ఈ గవర్నమెంట్లో అభివృద్ధి పనులు చేస్తారనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. ఆ నమ్మకంతోనే సార్ కూడా అలాగే మంచి పనులు చేస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే ప్రజలను కూడా బాగా కష్టాల్లో సుఖాల్లో ఆదుకుంటున్నారు. తన తన చేతనైన సహకా సహాయ సహకారాలు అందిస్తున్నారు. తన సొంత డబ్బులతో సొంత నిధులతో కూడా అభివృద్ధి పనులు చేపిస్తా ఉన్నారు. అలాంటిది ఈరోజు తలారి రాజ్ కుమార్ గారు చైర్పర్సన్ గారు అధికారంలో తన అధికారం ఉన్నా కూడా గతంలో చెప్తున్నారు వైసీపీ వాళ్ళు, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మేము ప్ర ప్రజలకి సహాయక సహకారాలు అందిస్తామని చెప్తున్నారు. ఈరోజు ఏం చేస్తున్నారు చెప్పండి. ఆ మాట మీరు నిలబె నిలబెట్టుకుంటున్నారా? పార్టీలకి అతీత అతీతంగా అన్నారు. మీరు ప్రజల గురించి మంచి ఆలోచన చేసేవాళ్ళే అయితే నేను అడుగుతున్నాను, ఈరోజు రావాల్సింది ఇన్ని రోజులు కావాలా మీరు రావడానికి, కౌన్సిల్ మీటింగ్ పెట్టడానికి, అభివృద్ధి పనులు చేయడానికి? గతంలో మంత్రి ఉషాశ్రీ చరణ్ గారు ఉన్నప్పుడు అసలు మీకు ఒక చైర్ ఇచ్చిన పుణ్యాన్ని కూడా పోలేదు. ఆ రోజు కూడా చెప్తున్నాము, ఆ రోజు కూడా మాకు సంబంధించి మేము కూడా కలిసి రాజ్ కుమార్ అన్నకి సపోర్ట్ చేస్తాము, మీరు రండి నా చైర్ ఇస్తాం కూర్చోండి అని ఈ ఫర్నిచర్ కూడా మేమే వేయించి చైర్ కూడా మేమే వేసినాము. అంటే అభివృద్ధి పనులకి సహాయపడాలి, రండి అన్న మేము మీకు సహకరిస్తామని ఆ చైర్ కూడా మేమే వేసినాము ఈరోజు చెప్తున్నాను. కానీ ఆ అధికారాన్ని మీరు నిలబెట్టుకోలేకపోతున్నారు, నిస్సహాయకులైనారు. ఈ నిస్సహాయక పరిస్థితిలో మీరు ప్రజల గురించి బాగోగులు ఆలోచన చేయకున్నప్పుడు మీరెందుకు అధికారంలో ఉన్నారు? రండి, మేము మాకైతే ఇష్టం లేదు, మేము ప్రజలకి న్యాయం చేయడం చేయడం లేదు అనేది మాకు తెలుసు. ఎందుకంటే అది మీ అదే కౌన్సిలర్ ఆమోదంతోనే ప్రజా అభివృద్ధి జరగాలి, కానీ మీరు చేయట్లేదు. మీ వల్ల మేము కూడా చాలా మాటలు పడుతున్నాము ప్రజల్లో. నేను ఒకటే చెప్తున్నాను, ఈ మాటలు పడేది అనిపించుకునేది ప్రజాప్రతినిధులుగా మాకు అవసరం లేదు. మేము ఈరోజు రాజీనామా చేస్తాము, అదే ధైర్యంతో మీరు వచ్చి రాజీనామా చేస్తారా చేయండి, మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకు సిద్ధంగా ఉన్నాము? మీ వల్ల మేము మాటలు పడుతున్నాము, ప్రజలకి సహాయం చేయలేకపోతున్నాము, న్యాయం చేయలేకపోతున్నాము. మేము రాజీనామా చేస్తాము, మీరు వస్తారా చేయండి, రండి కూర్చోండి. మా మా అందరు కౌన్సిలర్లు కూడా మేము రెడీగా ఉన్నాము, వస్తారా రండి, ఇక్కడే ఉంటాము.
ప్రజాప్రతినిధులకు, అధికార పార్టీ నేతలకు, ప్రతిపక్ష పార్టీ నేతలకు కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు కౌన్సిల్ సమావేశం ఉంటుంది అని రా చైర్మన్ తలారి రాజ్ కుమార్ గారికి మూడు రోజుల క్రితమే లెటర్ పంపించడం జరిగింది. కానీ ఈరోజు కూడా తలారి రాజ్ కుమార్ గారు కౌన్సిలర్ మీటింగ్కి హాజరు కాలేదు. మున్సిపాలిటీ పరిధిలో ఏదైతే అభివృద్ధి పనులు జరగాలన్నా కూడా, ఏ పని జరగాలన్నా కూడా, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా కూడా మున్సిపల్ చైర్మన్ గారి మున్సిపల్ చైర్మన్ గారి సమక్షతలో కౌన్సిలర్ మీటింగ్ జరిగి వాళ్ళ ఆమోదంతోనే ఏదైనా పనులు జరగాలి. కానీ గత కొద్ది నెలల నుంచి మనం లెటర్ పెట్టినా కూడా ఆయన రావట్లేదు, కౌన్సిల్ మీటింగ్ రావట్లేదు, కాల్ లిఫ్ట్ చేయట్లేదు. సో నేను గత ఐదు సంవత్సరాలు అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగలేదు. గతంలో నేను కూడా అక్కడి నుంచి అక్కడ ఉండిందాన్నే కాబట్టి చెప్తున్నాను, ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగలేదు. కాబట్టి కూటమి ప్రభుత్వంలో మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు సార్ గారు ఖచ్చితంగా ఈ గవర్నమెంట్లో అభివృద్ధి పనులు చేస్తారనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. ఆ నమ్మకంతోనే సార్ కూడా అలాగే మంచి పనులు చేస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే ప్రజలను కూడా బాగా కష్టాల్లో సుఖాల్లో ఆదుకుంటున్నారు. తన తన చేతనైన సహకా సహాయ సహకారాలు అందిస్తున్నారు. తన సొంత డబ్బులతో, సొంత నిధులతో కూడా అభివృద్ధి పనులు చేపిస్తున్నారు. అలాంటిది ఈరోజు తలారి రాజ్ కుమార్ గారు చైర్పర్సన్ గారు అధికారంలో, తన అధికారం ఉన్నా కూడా గతంలో చెప్తున్నారు వైసీపీ వాళ్ళు, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మేము ప్ర ప్రజలకి సహాయక సహకారాలు అందిస్తామని చెప్తున్నారు. ఈరోజు ఏం చేస్తున్నారు చెప్పండి? ఆ మాట మీరు నిలబె నిలబెట్టుకుంటున్నారా? పార్టీలకి అతీత అతీతంగా అన్నారు. మీరు ప్రజల గురించి మంచి ఆలోచన చేసేవాళ్ళు అయితే నేను అడుగుతున్నాను, ఈరోజు రావాల్సింది ఇన్ని రోజులు కావాలా మీరు రావడానికి, కౌన్సిల్ మీటింగ్ పెట్టడానికి, అభివృద్ధి పనులు చేయడానికి? గతంలో మంత్రి ఉషా శ్రీచరణ్ గారు ఉన్నప్పుడు అసలు మీకు ఒక చైర్ ఇచ్చిన పుణ్యాన్ని కూడా పోలేదు. ఆ రోజు కూడా చెప్తున్నాము, ఆ రోజు కూడా మాకు సంబంధించి మేము కూడా కలిసి రాజ్ కుమార్ అన్నకి సపోర్ట్ చేస్తాము, మీరు రండి నా చైర్ వేస్తాం కూర్చోండి అని ఈ ఫర్నిచర్ కూడా మేమే వేయించి చైర్ కూడా మేమే వేసినాము. అంటే అభివృద్ధి పనులకి సహాయపడాలి రండి అన్న, మేము మీకు సహకరిస్తామని ఆ చైర్ కూడా మేమే వేసినాము ఈరోజు చెప్తున్నాను. కానీ ఆ అధికారాన్ని మీరు నిలబెట్టుకోలేకపోతున్నారు, నిస్సహాయకులైనారు. ఈ నిస్సహాయక పరిస్థితిలో మీరు ప్రజల గురించి బాగోగులు ఆలోచన చేయకున్నప్పుడు మీరెందుకు అధికారంలో ఉన్నారు? రండి, మేము మాకైతే ఇష్టం లేదు, మేము ప్రజలకి న్యాయం చేయడం చేయడం లేదు అనేది మాకు తెలుసు. ఎందుకంటే అది మీ అదే కౌన్సిలర్ ఆమోదంతోనే ప్రజా అభివృద్ధి జరగాలి. కానీ మీరు చేయట్లేదు. మీ వల్ల మేము కూడా చాలా మాటలు పడుతున్నాము ప్రజల్లో. నేను ఒకటే చెప్తున్నాను, ఈ మాటలు పడేది అనిపించుకునేది ప్రజాప్రతినిధులుగా మాకు అవసరం లేదు. మేము ఈరోజు రాజీనామా చేస్తాము. అదే ధైర్యంతో మీరు వచ్చి రాజీనామా చేస్తారా? చేయండి. మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకు సిద్ధంగా ఉన్నాము? మీ వల్ల మేము మాటలు పడుతున్నాము, ప్రజలకి సహాయం చేయలేకపోతున్నాము, న్యాయం చేయలేకపోతున్నాము. మేము రాజీనామా చేస్తాము, మీరు వస్తారా? చేయండి, రండి, కూర్చోండి. మా మా అందరు కౌన్సిలర్లు కూడా మేము రెడీగా ఉన్నాము. వస్తారా? రండి, ఇక్కడే ఉంటాం.